హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశము తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. మనస్సునకు అధిష్టాన దేవత చంద్రుడు. మనస్సును మనము అల్పమైనదిగా భావించరాదు. మనస్సే ఈ ప్రపంచము, మనస్సే ఈ మనిషి. కనుక మనస్సును మనము అతి జాగ్రత్తగా గుర్తించడానికి ప్రయత్నించాలి. పైన బుద్ధి, క్రింద ప్రాణము, ఈ రెండు అగ్నిమయము కావటం చేత మధ్యనున్న మనస్సు కరిగిపోతుంటుంది. మనస్సునకు అధిష్టాన దేవత చంద్రుడు. చంద్రుడు చల్లదనము కనుకనే జలము చల్లగా ఉండి కరిగే నీరుగా ఉంటుంది. నీరు ఎక్కడ పోసినా గాని క్రిందికే దిగుతుంది గాని పైకి పోదు. అగ్ని ఎక్కడ పెట్టినా గాని పైకే పోతుంది గాని క్రిందికి దిగదు. మనిషిలో మనస్సు ఉండటం చేత విషయ సంబంధమైన వాసనలందే దిగజారిపోతుంది. అట్టి అధోగతికి దిగజారే మనస్సును ఊర్ధ్వగతికి ప్రయాణం చేయునట్లు చూడాలి. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, పంచభూతములు ఇవన్నీ ఎక్కడ నుండి పుట్టాయి? ఇవన్నీ సచిదానందమనే మూలస్థానము నుండి ఆవిర్భవించాయి. ఎట్లనగా ప్రజ్వరిల్లుచుండిన అగ్నిగుండము నుండి అనేక అగ్ని కణములు బయలుదేరుతున్నవి. అదే విధముగానే ఈ పంచభూతములు ఒకే సచ్చిదానందము నుండి అనురూపములుగా బయలుదేరుతున్నాయి. ప్రతి జీవి కూడా తన జన్మస్థానమును గూర్చి విచారించిన సచిదానందమే తన జన్మస్థానముగా నిరూపణ అవుతుంది. దీనికి ఉదాహరణ, మనము దేహమును ధరించి, ఇంద్రియములను వరించి, మనస్సు భ్రమించి చిత్తములో మునగడము చేతనే మన యథార్థ స్థానమును విస్మరిస్తున్నాము. ఓం శ్రీ సాయిరామ్.